వైఎస్ఆర్ కడప జిల్లా వేంపల్లిలో నూతనంగా నిర్మించి ఇంకా ప్రారంభానికి నోచుకోని ఆర్టీసీ బస్టాండును MLC భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మంగళవారం ఆర్టీసీ అధికారులతో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో 2,20,00,000 రూపాయలతో నిర్మించిన బస్టాండ్లో ఇంకా పనులు అసంపూర్తిగా ఉన్నాయని, త్వరలోనే వాటిని పూర్తి చేసి బస్టాండ్ను ప్రారంభిస్తామని రామ్ గోపాల్ రెడ్డి అన్నారు. ప్రయాణికులు బస్సుల కోసం రోడ్డుపై నిలబడి ఇబ్బంది పడకుండా ఉండేందుకు గాను బస్సులు బస్టాండ్లోకి వెళ్లేలా దగ్గరుండి రోడ్డు మరమ్మతులు చేయించారు. బస్టాండును త్వరగా ప్రయాణికులకు అందుబాటులోకి తెచ్చేందుకు చర్యలు తీసుకోవాలని MLC రామ్ గోపాల్ రెడ్డి ఆర్టీసీ అధికారులను ఆదేశించారు.
దాదాపు 84 బస్సులు వేంపల్లె పట్టణం మీదుగా ఈ బస్టాండ్కి వచ్చి పోవడం జరుగుతుంది. ఇటీవల దాదాపు 2 నెలల క్రితం ఈ బస్టాండు పూర్తి చేయడం జరిగింది. కొన్ని చిన్న చిన్న మరమ్మతులు ఉంటే ఇటీవలనే పూర్తి చేయడం జరిగింది. దీన్ని అధికారికంగా గౌరవ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారిని, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీమతి సవితమ్మ గారిని ఈ బస్టాండ్ ప్రారంభోత్సవానికి పిలవడం జరిగింది. కానీ అసెంబ్లీ సమావేశాల వల్ల, ఇతర ప్రభుత్వ అధికార కార్యక్రమాల ఒత్తిడి వలన వారు రాలేకపోతున్నారు. అంతేకాకుండా పూర్తిగా వేసవికాలం వచ్చినందున ప్రయాణికులు కూడా ఎండల్లో నిలబడిపోయి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, పిల్లలు అటు టాయిలెట్స్ లేక, నీళ్లు లేక, సరైన నీరు లేక, వసతి లేక ఎండకి ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో తాత్కాలికంగా ఈ మా గౌరవ ఇద్దరు మంత్రులు త్వరలో ప్రారంభం చేయడం జరుగుతుంది. దీన్ని అంతవరకు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా బస్సులను తాత్కాలికంగా లోపలికి తీసుకొని వచ్చేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో ఒక 10-15 రోజుల్లో ఇద్దరి మంత్రులను తొడుకొని వచ్చేసి శిలాఫలకం మీద అధికారికంగా ప్రారంభించడం జరుగుతుంది. అంతవరకు తాత్కాలికంగా ప్రయాణికులు ఇబ్బంది పడుకోకుండా ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ తాగేదానికి ఆర్ఓ వాటర్ ప్లాంట్ లేదని చెప్పి మన ఆర్టీసీ అధికారులు చెప్పడం జరిగింది. త్వరలోనే, అంటే ప్రభుత్వానికి సంబంధం లేకుండా దాతల సహాయ సహకారాలతో అది త్వరలోనే ఇక్కడ ఒక ఈ శుద్ధి నీటి ప్లాంట్ను ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటాం. దానికి పూర్తిగా నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా మీకు సవివరంగా తెలియజేస్తాను.